నర్మదా, ప్రేమ, వేదవతి వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. చాలా జాలీగా ఉండేసరికి అక్కడికి వల్లి వచ్చి వింటూ ఉంటుంది. ఏంటి నేను చూస్తుంది నిజమేనా అని చెప్పేసి అయితే షాక్ అయ్యి ఒకసారిగా గుండెలు బాదుకుంటూ ఉంటుంది. అలా బాదుకున్నా కానీ ఇక వేదవతి, నర్మదా వాళ్ళిద్దరూ అయితే నవ్వుకుంటూ హ్యాపీగా వాళ్ళ ముగ్గురు చాలా దినిగా ఉంటారు. జాలీగా అలా అలా వాళ్ళు ఆనందంగా ఉండడం చూసి వల్లి ఏంటి నేను చూస్తుంది నిజమేనా అని చెప్పేసి అక్కడే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. ఒకసారిగా అలా వల్లి కళ్ళు తిరిగి పడిపోయేసరికి అక్కడ ఉన్న నర్మదా, ప్రేమ వాళ్ళు వెళ్ళైతే వల్లి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలా వల్లి దగ్గరికి వెళ్ళి వల్లిపై నీళ్ళైతే చల్లుతూ ఉంటారు. నీళ్ళు చల్లి ఏంటి బల్లక్కాయ్ కళ్ళు తిరిగి పడిపోయావు అని చెప్పేసి షాక్ అయ్యావా అని నర్మదా, ప్రేమ అయితే అడుగుతూ ఉంటారు. అలా అడిగేసరికి ఇక వల్లి అయితే లేచి నిలబడి ఏ నేను చూసింది నిజమే కదా, అత్తయ్య ఏది అని చెప్పేసి వెతుకుతూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అత్తయ్యతో మాట్లాడుతున్నావు కదా అని అనేసరికి వల్లి అని గట్టిగా వేదవతి పిలుస్తూ ఉంటుంది. అలా పిల్లగానే వల్లి ఇలా దించుకునేసరికి ఏంటి ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు అంతే అన్నాను అంటారు కానీ తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా అని చెప్పేసి గట్టిగా అడిగేసరికి ఇక వల్లి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక నువ్వు ఈ నువ్వు వీళ్ళతో నేను నా నేను వీళ్ళతో మాట్లాడడం ఏంటి నాన్ సెన్స్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈసారి నుంచి నువ్వు తెలిసి మాట్లాడినా తెలియక మాట్లాడినా తెలియకుండా మాట్లాడితే మాత్రం బాగోదు, నేను వీళ్ళతో అస్సలు మాట్లాడను, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి అనేసరికి ఇక నర్మదా అయితే ఏదో కోయిల ముందే కూసింది అన్నట్లుగా మీరెందుకు ఓ ఇదైపోతున్నారు అని చెప్పేసి నర్మదా, ప్రేమ అయితే అంటూ ఉంటారు. అలా అనేసరికి నేను ఎంతైనా సరే మామయ్య మాట మీద కట్టుబడి ఉంటాను, ఏ అవసరం వచ్చినా సరే వీళ్ళతో నేను మాట్లాడను అని చెప్పేసి వేదవతి అనేసరికి వల్లి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇది నిజమేనా అని అన్నట్లుగా వల్లి చూస్తూ ఉంటుంది. నువ్వు పొరపాటును కూడా వీళ్ళతో నేను మాట్లాడానని అస్సలు అనుకోకు అని చెప్పేసి అనేసరికి ఏదో కోయిలంట తెల్లవారు ముందే ముందే కూ కూసేసిందంట అని చెప్పేసి నర్మద అనేసరికి ఏ నువ్వు నాతో మాట్లాడడానికి ట్రై చేయకు, ఎక్కువ మాట్లాడకు అని నర్మద అయితే వేదవతి అయితే నర్మదతో అనేసరికి ఏంటండి అని నర్మద కూడా వేదవతి మీదకి కల.